ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు మొరలెడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము యాభై ఏడవ వచనము. దేవుణ్ణి మన యొద్దకు ఆకర్షించేది మన మొర. త్రోవ ప్రక్కన నిలవబడిన గ్రుడ్డివాని మొర ప్రభువును దాటిపోనీయలేదు. చుట్టూ ఉన్న వారి వ్యతిరేకతల మధ్య అతడు చేసిన ఘోష ప్రభు చెవిన జొచ్చింది. యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలిపోయిన తర్వాత దేవుని ఆకర్షించింది ఏమిటో తెలుసా? నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను అని అతడు చేసిన దీన మొర. ఇశ్రాయేలీలు ఎన్ని మార్లు పొరపాట్లు పడినా వారి మీదకి దేవుని కనికరాన్ని తీసుకువచ్చేలా చేసింది వారి మొర. మన మొర దేవుని దాటిపోనివ్వదు. మన మొర దేవుని ఆశీర్వాదము మన మీదకి వచ్చేలా చేస్తుంది. మన మొర దేవుని కనికరము మన మీదకు వచ్చేలా చేస్తుంది. బాధలో ఉండి దేవునికి మొరపెడుతున్న నీకు దేవుడిస్తున్న వాక్కు, భయపడకు, నీ శ్రమలో నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీకు వ్యతిరేకంగా లేచినదేదియూ వర్ధిల్లదు. శ్రమ నిన్ను ముంచివేసినట్లు కనిపిస్తున్నా భయపడకు. లేచిన తుఫానును అణచివేసి దాని కెరటాలను ఆపివేయగల దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు చేసిన మొర దేవుని చేరింది గనుక నిశ్చింతగా దేవుడు తోడై ఉన్నాడన్న ధైర్యంతో నిర్భయంగా ఉండు. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.